హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు కూడా లైఫ్కి సంబంధించి, అలాగే ఫైనాన్స్కి సంబంధించి, అలాగే ఆధ్యాత్మికానికి సంబంధించి చాలా చాలా టాపిక్స్ మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు జాబ్ నోటిఫికేషన్ సంబంధించి, అలాగే లైఫ్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. ఓకేనండి, టాపిక్లోకి వెళ్ళే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతున్నారు, చాలా చాలా సంతోషం. ఓకేనండి, అలాగే మీ అందరికీ కూడా ఏపీపీఎస్సి గ్రూప్ 2లోని కేవలం 40 మార్కులు చదివితే ప్రిలిమినరీ ఎలా క్వాలిఫై అవ్వచ్చు కూడా నేను తప్పకుండా పరీక్షకి దగ్గరలోనే ఆ వీడియో కూడా చేస్తాను తప్పకుండా. అలాగే అందరూ కూడా ఈ లోపుని చక్కగా గ్రూప్-2 ప్రిలిమినరీ సిలబస్ అంతా కూడా కంప్లీట్ చేయండి. ఓకేనండి, ఈసారి కాంపిటీషన్ కూడా చాలా చాలా టఫ్గా ఉంది. ఒక పోస్ట్కి 553 మంది పోటీ పడుతున్నారు ఫ్రెండ్. ఓకేనండి, సో ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. జాబ్ నోటిఫికేషన్స్లో ఫస్ట్ ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, ఆర్ఆర్బి ఏఎల్పి నోటిఫికేషన్ వచ్చింది కదా, అసిస్టెంట్ లోకో పైలట్. ఓకేనండి, ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. ఆ అసిస్టెంట్ లోకో పైలట్ సంబంధించి ఈ వీడియో చేస్తున్న రోజే మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. అదేంటంటే ఏజ్ లిమిట్ 30 సంవత్సరాల నుంచి 33 సంవత్సరాలకు పెంచుతూ చక్కగా Indian railways and railway ministry దగ్గర నుంచి ఇప్పుడే నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చింది. ఈ ఏజ్ లిమిట్ అనేటువంటిది అసిస్టెంట్ లోకో పైలట్కి ఎందుకు పెంచారంటే, కరోనా కారణంగా 2020-21 నోటిఫికేషన్లు ఏవి కూడా రాలేదు కదా, కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక 3 సంవత్సరాలు ఏజ్ లిమిట్ అనేటువంటిది ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఓకేనండి, కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. దేశం మొత్తం మీద 5600కు పైగా అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ అయింది. ఓకేనండి, అలాగే ఆ ఏఎల్పి నోటిఫికేషన్ సంబంధించి అప్లై చేసినప్పుడు జాగ్రత్తగా నోటిఫికేషన్ ఒకటికి 10 సార్లు చదివి అప్లై చేయండి. ఓకేనండి, అలాగే ఈ రైల్వే జాబ్స్కి అప్లై చేసుకోవడానికి మనకు మేజర్ బెనిఫిట్ ఒకటి ఉన్నది ఫ్రెండ్స్. అదేంటంటే చక్కగా మనం ఏ బోర్డులోంచి అయినా సరే మనం అప్లై చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆర్ఆర్బి ఆజ్మీర్ ఉందనుకోండి, ఇప్పుడు మనం ఆంధ్ర వాళ్ళు అనుకోండి, మనం ఆంధ్ర వాళ్ళు ఆర్ఆర్బి ఆజ్మీర్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆర్ఆర్బి ఒరిస్సాకి అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి, రైల్వేలో అదొక బెనిఫిట్ ఉంది. అయితే ఆజ్మీర్లో తెలుగు మాట్లాడే వాళ్ళు తక్కువ ఉండొచ్చు కాబట్టి అదే ఆర్ఆర్బి భువనేశ్వర్ ఒరిస్సా అయితే తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మనం ఏ రైల్వే బోర్డులోకైనా మనం అప్లై చేసుకోవచ్చు. ఓకేనండి, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అన్నీ కూడా వాడు అడిగిన మెజర్మెంట్స్ అన్నీ కూడా నోటిఫికేషన్లో మీకు ఉన్నాయా లేదా ఒకటికి 10 సార్లు చెక్ చేసుకొని దయచేసి ఆర్ఆర్బి ఏఎల్పి నోటిఫికేషన్కి అప్లై చేయండి.
ఓకేనండి. అలాగే మీ అందరికీ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే తొందరలోనే ఆర్ఆర్బి ఎన్టీపీసీకి కూడా నోటిఫికేషన్ రాబోతున్నాయి. ఎన్టీపీసీ అంటే నాన్ టెక్నికల్ పోస్ట్ కేటగిరీ, అంటే రిజర్వేషన్ క్లర్క్ అని, అకౌంట్స్ అని, అకౌంటెంట్ అని, అకౌంట్స్ అని. ఓకేనండి. ఇలాంటి పోస్టులు అన్నీ కూడా అంటే అఫీషియల్ జాబ్స్ కూడా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఆల్రెడీ రైల్వే మంత్రి గారు పీయూష్ గోయల్ అనౌన్స్ చేశారు. ఓకేనండి. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈ ఆర్ఆర్బి ఏఎల్పి పరీక్ష మనం తెలుగు లాంగ్వేజ్, తెలుగు భాషలో కూడా మనం అప్లై చేసుకోవచ్చు. మీకు అందుకే అది అప్లై చేసినప్పుడు కూడా అడుగుతుంది, ఎగ్జామ్ ఏ లాంగ్వేజ్లో రాస్తావు అని. ఓకేనండి. తెలుగు అని కూడా మనం పెట్టుకోవచ్చు. అర్థమైందండి? సో ఇక నెక్స్ట్ ఏపీపీఎస్సికి సంబంధించి present degree college lecturers notification అనేటువంటిది వచ్చింది కదా. ఆ పోస్టులు కూడా 240 నుంచి 50 పోస్టులు పెంచి 290 పోస్టులకు గాను డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కూడా ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. ఆల్రెడీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ కూడా స్టార్ట్ అయింది. కాబట్టి అందరూ కూడా డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ని అప్లై చేసుకోండి. అలాగే ఇంత మంచి అవకాశం మళ్ళా మళ్ళా రాదు ఫ్రెండ్స్. అంటే మీ అందరి దృష్టిలో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఎలక్షన్స్ కాబట్టి చక్కగా నిరుద్యోగ యువత గేలం వేయడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. దయచేసి అలా ఎవరు కూడా ఆలోచించవద్దు. ఎందుకంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు, తక్కువ సంపాదన పరులు ఏంటంటే ఇవాళ ఇక మీదటైనా మన లైఫ్ బాగుండాలి అంటే సరైన ఉద్యోగం రావాలి అని ఒక దృఢ సంకల్పంతో నాలాంటి వాళ్ళు చక్కగా నాలాంటి నిరుద్యోగులు కూడా ఈ పరీక్షలో చదువుతారు. ఓకేనండి. సో మాలాంటి వాళ్ళకి ఏమనిపిస్తుందంటే నోటిఫికేషన్ ఇవ్వడమే కరువాయే అన్నట్టు అనిపిస్తుంది. ఓకేనండి. కాబట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్కి తెలుసు కదా, పీజీ పాస్ అయ్యి ఉండాలి, 55% ఉండాలి, ఎస్టీఎస్సీకి 50% ఉండాలి. అలాగే యూజీసీ నెట్ ఎగ్జామ్ కానీ, అలాగే స్టేట్ లెవెల్ సెట్ ఎగ్జామ్ కానీ క్వాలిఫై అయ్యి ఉండాలి. ఓకేనండి. మరిన్ని డీటెయిల్స్ కోసం నోటిఫికేషన్ కూడా క్లియర్గా చదవండి. చదివి డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ కూడా అప్లై చేసుకోండి. ఓకేనండి. అలాగే ఏపీపీఎస్సిలో జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ కూడా తొందరలోనే ఆన్లైన్ స్టార్ట్ అవబోతుంది. అది స్టార్ట్ అయిన తర్వాత దాని గురించి చెప్తాను. ఓకేనండి. అలాగే గ్రూప్ 1 కూడా చాలా ఎక్కువ మంది అప్లై చేసినట్టుగా 30,000 దాకా అప్లికేషన్స్ వచ్చాయని అటు ఇటు వార్తగా తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనండి. అలాగే ఏపీపీఎస్సి గ్రూప్ 2 ప్రిలిమినరీకి సంబంధించి నేను తొందరలోనే కేవలం 40 మార్కులు చదివితే ప్రిలిమినరీ ఎలా క్వాలిఫై అవ్వచ్చో నేను హాల్ టికెట్ రిలీజ్ అవ్వగానే తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. ఓకేనండి.
అలాగే ఆర్ఆర్బి ఏఎల్పి నోటిఫికేషన్ కూడా అందరూ కూడా అప్లై చేసుకోండి. ఓకేనండి. ఇక తర్వాత ఈ పరీక్షలు ఏవైనా సరే సాధించడానికి మనకి మొట్టమొదట కావాల్సింది లైఫ్లో సక్సెస్ అవ్వాలన్నా, పరీక్షలు ఏమైనా క్వాలిఫై అవ్వాలన్నా, ఓకేనండి, టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ముఖ్యమైనది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈవెన్ మన దేశాన్ని పరిపాలించే ప్రధాని నరేంద్ర మోడీ గారికైనా, అలాగే మన దేశంలోని ఉన్నటువంటి నాలాంటి కామన్ మ్యాన్కైనా, పూర్ మ్యాన్కైనా ఉండేది రోజుకి 24 గంటలే. ఓకేనండి. కాబట్టి టైంని ఎవరైతే కరెక్ట్గా సద్వినియోగం చేసుకుంటారో వాళ్ళే లైఫ్లో గ్రో అవ్వగలరు. అర్థమైందండి? అందుకే పూర్వం మన పెద్దవాళ్ళు ఎప్పుడు అంటూ ఉంటారు, టైం is money అని చెప్పి. అర్థమైందండి? అంటే సమయం అంట మనీతో సమానం అంట. అర్థమైందండి? చూడండి ఇక్కడ అదే చెప్తున్నాడు ఆదర్ కూడా, కాలం చాలా విలువైంది, టైం is money అన్నారు. కాలం పోతే మళ్ళీ తిరిగి రాదు. కనుక కాలాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. దానికి కావాల్సింది ఏంటి? కరెక్ట్గా ప్లానింగ్ అనేటువంటిది ఉండాలి. ఈ వీడియో నాకు తెలిసిన వాళ్ళు, అలాగే నా ఫ్రెండ్స్ కానీ మా రిలేటివ్స్ కానీ ఈ వీడియో చూస్తే ఒక మాట వెంటనే అంటారు నన్ను, ఒకప్పుడు నువ్వేం చేసావు, ఏది సాధించలేకపోయావు, మీ నాన్నగారు పోయినా సరే అని అంటారు. అప్పుడు నాకు తెలియలేదు కాబట్టి టైం వాల్యూ సాధించలేకపోయాను ఏది కూడా లైఫ్లో. కానీ మీరేం కంగారు పడకండి, ఇక మీదట సక్సెస్ అనేది తప్పకుండా సాధిస్తాను. సక్సెస్ అంటే ఒక గవర్నమెంట్ జాబ్ సంపాదిస్తేనే సక్సెస్ కాదు కదా. అర్థమైందండి? సో మనకున్న అవకాశాన్ని బట్టి, నాకున్న ప్రయారిటీస్ బట్టి, నాకున్న అర్హతలు బట్టి ఏది వీలైతే అది తప్పకుండా సాధిస్తాను. దయచేసి నెగిటివ్గా మాట్లాడకండి ఎవరు కూడా. ఓకేనండి. అయితే ఈ టైం మేనేజ్మెంట్ అనేటువంటిది మన ఏపీపీఎస్సి పరీక్షల్లో చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఓకేనండి. ఎందుకంటే మనకి ఒక నిమిషానికి ఒక బిట్ అనేది ఉంటుంది టైం. అర్థమైందండి? అంటే ఆ ఒక్క నిమిషంలోనే మనం బిట్టు చదవాలి, అర్థం చేసుకోవాలి, కరెక్ట్ ఆన్సర్ ఏదనేది చూసుకోవాలి. అర్థమైందండి? అందుకే ఎప్పుడైనా సరే కాంపిటేటివ్ ఎగ్జామ్కి, అకాడమిక్ ఎగ్జామ్స్కి అదే తేడా ఫ్రెండ్స్. చాలామంది ఏమనుకుంటారంటే, నేను మ్యాథమెటిక్స్లో పుల్ని, నేను రీజనింగ్లో పుల్ని, నేను సైన్స్లో పుల్ని, నేను జనరల్ సైన్స్లో పుల్ని. ఈ కంపారిజన్లు అన్నీ కూడా ఆపేయండి. పుల్లు సింహాలు అన్నీ కూడా అడవుల్లో ఉండాలి, మనుషుల మధ్య ఉండకూడదు. అర్థమైందండి? సో అన్ని సబ్జెక్టులు మనం ఎగ్జామ్లో రాయాలి అంటే టైం మేనేజ్మెంట్ ఎవరైతే చేసుకుంటారో, క్వశ్చన్ పేపర్ని కరెక్ట్గా చదివి వాళ్ళు మాత్రమే సక్సెస్ అవ్వగలరు. అర్థమైందండి? అది ఏపీపీఎస్సి ఎగ్జామ్ అయినా, అలాగే ఆర్ఆర్బి రైల్వే ఎగ్జామ్స్ అయినా, ఏ ఎగ్జామ్స్ అయినా, బ్యాంక్ ఎగ్జామ్ అయినా సరే. అర్థమైందండి? కాబట్టి టైం మేనేజ్మెంట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. అయితే ఈ టైం మేనేజ్మెంట్ పాటించాలంటే మనం ఎలాంటి అంశాలు పరిగణనలోకి తీసుకోవాలో ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం.
ఫస్ట్ వన్, విజయ సాధనకి టైం మేనేజ్మెంట్ ప్రాధాన్యత. చెప్పాను కదా, సక్సెస్ అవ్వాలంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. ఎందుకంటే ఈరోజు మీరు 100 రూపాయలు పోగొట్టుకుంటే రేపు సంపాదించగలరు, కానీ ఈరోజు వేస్ట్ చేసిన సమయాన్ని మాత్రం మళ్ళా తిరిగి సంపాదించలేము. ఓకేనండి. కాబట్టి మనం ఏ సక్సెస్ సాధించాలన్నా ఒక ప్రైవేట్ జాబ్లో అయినా సరే, ఒక గవర్నమెంట్ జాబ్ అయినా సరే, అలాగే ఒక ఆపర్చునిటీ అయినా సరే దక్కాలంటే టైం మేనేజ్మెంట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి. అలాగే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనం మనీని ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా ఈవెన్ టైం మేనేజ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. అర్థమైందండి. అలాగే టైం మేనేజ్మెంట్ వల్ల ఉపయోగాలు. టైం మేనేజ్ చేయడం వల్ల ఏమవుతుంది, ప్రతిరోజు కూడా ఒక ప్రణాళిక ప్రకారం ప్రిపేర్ అవ్వడం వల్ల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోని సక్సెస్ అనేది సాధించవచ్చు. ఓకేనండి. అలాగే ఇంగ్లీష్ బాగా నేర్చుకుంటే చక్కగా ప్రైవేట్ జాబ్లో కూడా గ్రోత్ సాధించవచ్చు. అలాగా టైం మేనేజ్మెంట్ వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే టైంని దుర్వినియోగం చేయకండి. చాలామంది నేను చూస్తూ ఉంటాను, సమయాన్ని ఎంతో వృధా చేస్తారు. అలా వృధా చేయడం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. అంటే ఒక గవర్నమెంట్ జాబ్ వస్తేనే మనం తెలివైన వాళ్ళమా లేకపోతే కాదా అని కాదు. అక్కడ ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నప్పుడు మన లైఫ్ ఎలా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. మూడు పూట్ల భోజనం పెడతారు, హ్యాపీగా కొత్త బట్టలు ఇస్తారు, జేబులో ఖర్చులకు డబ్బులు ఇస్తారు. కానీ తల్లిదండ్రులు ఇద్దరూ శాశ్వతం కాదు కదా. వాళ్ళ తర్వాత మనకు ఎవరు చూస్తారు, ఎవ్వరూ చూడరు. మన లైఫ్ మనం బ్రతకాలి అంటే ఏదో ఒక స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి, చక్కగా అవకాశాన్ని మనమే సృష్టించుకోవాలి. ఓకేనండి. లేదు నాకు ఇంకా పేషియన్స్ ఉంది అనుకుంటే ఇగో ఇలాగా రైల్వే పరీక్షలని అలాగే ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ అని చదివి చక్కగా ప్రభుత్వ ఉద్యోగం సాధించుకోవాలి. ఓకేనండి. సో ఇవన్నీ చెయ్యాలంటే పర్టికులర్గా టైం మేనేజ్మెంట్ అనేటువంటిది చేసుకోవాలి. అర్థమైందండి. కాబట్టి ఆ సమయాన్ని మనం ఎప్పుడూ కూడా దుర్వినియోగం చేయకూడదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, 2014 నుంచి అలాగే 2015 నుంచి ఇప్పుడు మన గవర్నమెంట్ 2019లో వచ్చింది ఫ్రెండ్. 2019 నుంచి 2024లో మనకి గ్రూప్-2 నోటిఫికేషన్ ఇచ్చాడు. I mean 23 డిసెంబర్లోని. ఇప్పుడు ఆ 2019 నుంచి చక్కగా గ్రూప్-2 ఎఫర్ట్ పెట్టి చదివిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు గోల్డెన్ ఆపర్చునిటీ. ఓకే, అర్థమైందండి. అంతేగాని ఏదో నోటిఫికేషన్ వచ్చాక చదువుతాను తర్వాత చూస్తాను అంటే సక్సెస్ అనేది రాదు. అర్థమైందండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్లో టైంను మేనేజ్ చేసుకుంటూ ఎవరైతే రాస్తారో వాళ్ళే సక్సెస్ అవుతారు. ఓకేనండి. తర్వాత ఏపీపీఎస్సి పరీక్షల్లో నెగటివ్ మార్క్ కూడా ఉన్నది. ఓకేనండి. అది కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. సో అలాగే ఇంకా టైం మేనేజ్మెంట్లో ఇంకా మనకి కావాల్సినటువంటి ఏంటంటే పనిలో ప్రాధాన్యతను ఎంపిక చేయాలి. అర్థమైందంటే మీరు మనీ సంపాదించాలన్నా, అలాగే ఏదైనా జాబ్ సాధించాలన్నా, ఏదైనా బిజినెస్ చేయాలన్నా మీ పనిలోని ఇంప్రూవ్మెంట్ అనేది అంటే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు మీరు మనీ సంపాదించాలనుకున్నారనుకోండి, ఈ సంవత్సరం మీరు 10,000 సంపాదిస్తే నెక్స్ట్ ఇయర్ 11,000 అయినా సంపాదించడానికి ప్రయత్నం చేయాలి. అలా చేయాలి అంటే మన వర్క్లో ఇంపార్టెన్స్ అనేటువంటిది పెరగాలి. అంటే 10,000, 12, 11,000 ఎందుకన్నానంటే, ఇప్పుడు నాలాంటి వాళ్ళు అందరికీ కూడా ఎవరు కూడా సాయం చేయరు, బంధువులు కానీ స్నేహితులు కానీ. మనం నాలాంటి వాళ్ళు గటాన్ అవ్వాలంటే టైం పడుతుంది కాబట్టి అంత తక్కువ ఫిగర్ చెప్పాను. ఓకేనండి. పనిలో ప్రాధాన్యత అనేటువంటిది పెరగాలి. అలాగే దైనందిన ప్రణాళిక, ప్లానింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఓకేనా? ప్లానింగ్ లేకపోతే ఏది కూడా మనం సాధించలేం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ కొంతమందిని మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మనీ మేనేజ్మెంట్లోని ఎక్కువగా ప్లానింగ్ లేకే చాలామంది అప్పుల పాలు అయిపోతూ ఉంటారు. అర్థమైందండి? చాలామంది స్కీములని, స్కాములని పెట్టుబడులు పెడతారు. 100 రూపాయలకి 500 వడ్డీ అనగానే కట్టేస్తారు. ఆ నిర్వాహకులు కూడా ఏం చేస్తారు, 1, 2, 3 నెలల పాటు ఇస్తారు మనకి నమ్మకం కలిగి మనం 10 మందికి చెప్పేదాకా. ఓకేనండి. ఆ తర్వాత ఆటోమేటిక్గా ఆపేస్తాడు. వాడు టార్గెట్ పెట్టుకుంటాడు. 100 కోట్లు రీచ్ అయిన తర్వాత రాత్రికి రాత్రి పరారు అయిపోతాడు. ఓకేనండి. కాబట్టి ప్లానింగ్ అనేది ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా మనీని, అలాగే లైఫ్లో గ్రోత్ సాధించాలన్నా, మనీ సంపాదించాలన్నా. అర్థమైందండి? తర్వాత కాలం వినియోగంలోని సాధారణంగా ఎదురయ్యే సమస్యలు. ఇప్పుడు మనకి అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు నేను పలానా పని చేయాలనుకున్నాను. ఇప్పుడు ఆర్ఆర్బి ఎగ్జామ్లోని అర్థమెటిక్ పలానా టాపిక్ నేను చదవాలనుకున్నాను, కానీ మనకు అవకాశం కుదరకపోవచ్చు. అర్థమైందా? సో సమస్యలు అనేవి వస్తాయి. అలాంటప్పుడు ఏం చేయాలి? రేపు చదవాల్సిన టాపిక్, ఈరోజు చదవాల్సిన టాపిక్ రెండూ కూడా మర్నాడే పూర్తి చేయాలి. ఓకేనండి. అలా పూర్తి చేయగలిగితేనే మనం టైంను మేనేజ్ చేసుకుంటూ ఎగ్జామ్ అనేది సాధించగలం. ఓకేనండి. కాబట్టి చిన్న చిన్న సమస్యలు వస్తాయి, వచ్చినా సరే వాటిని అధిగమించి మనం ప్రిపేర్ అవ్వాలి ఎగ్జామ్కి. అలాగే లైఫ్ ప్లానింగ్, లైఫ్ కూడా అలాగే ఉండాలి. ఓకేనండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నాకు ఆల్రెడీ ఏజ్ బార్ అయిపోయింది, నాకు గవర్నమెంట్ జాబ్ రాదు, ప్రైవేట్లో సరైనది లేదు అని అనుకోవద్దు. ఆదాయ మార్గాలు వెతుక్కోండి, చక్కగా ఈ ఇన్కమ్ లెవెల్స్ అనేటువంటివి పెంచుకోండి. అంతేగాని ఫ్రెండ్స్ తోటి అలా తిరుగుతూ మొబైల్లోని, యూట్యూబ్లోని, అలాగే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, వాట్సాప్లో స్టేటస్లు చూసుకుంటూ ఉంటే మనకి లైఫ్లో గ్రోత్ అనేటువంటిది ఉండదు.
ఓకేనండి. ప్లానింగ్లో టెలిఫోన్ వినియోగం, మొబైల్ వినియోగం చాలా మటుకు తగ్గించేయాలి. కనీసం ఒక 1.5 అవర్కి ఒకసారి ఒక 5 మినిట్స్ మొబైల్ చూడాలి. ఆ 5 మినిట్స్ కూడా మనం గ్రోత్ అయ్యేది ఉపయోగం ఉన్నదే చూడాలి. అర్థమైందండి? ఇవాళ రేపు చాలామంది ఏం చేస్తున్నారంటే, చేస్తున్న మిస్టేక్ కాంపిటేటివ్ ఎగ్జామ్లోని రాత్రి 12 వరకు చదువుదాం, రాత్రి 1 గంట వరకు చదివి పడుకుందాం అని చాలామంది అనుకుంటారు. చదువుతాడు, అలాగే ఎప్పటి వరకు 11 వరకు చదువుతాడు. ఇప్పటిదాకా చదివాం కదా, ఒక అరగంట తెల్ల చూద్దామని తెల్ల ఆన్ చేస్తాడు, 2 అయిపోతుంది. సరే అప్పుడు పడుకుంటాడు, మార్నింగ్ 8 o'clock దాకా లేవడు. అర్థమైందండి? కాబట్టి సెల్ ఫోన్ అనేటువంటిది చాలా చాలా తగ్గించాలి. ఇతరులకు పనులను కేటాయించడంలో కూడా మెలకువలు అనేవి పాటించాలి. అర్థమైందండి? ఇది వ్యాపారస్తులకి అలాగే ఎంప్లాయీస్కి ఇది బాగా ఉపయోగపడుతుంది. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్, మనం ఏదో పరీక్షకు ప్రిపేర్ అవుతున్నాం సీరియస్గా, మన ఫ్రెండ్ ఏమో రాక రాక వస్తాడు. సో అలాగే ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూడా టైంని మేనేజ్ చేయడానికి మనం సమయాన్ని కేటాయించుకోవాలి. ఓకేనండి? అలాగే టైం మేనేజ్మెంట్కు ఆరోగ్యము, విశ్రాంతి ఆవశ్యకత. హెల్త్ is wealth అన్నారు. అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. అది బాగుంటేనే కదా మనం ఏ పనైనా చేయగలం. హెల్త్ బాగాలేకపోతే మనకి ఎంత డబ్బులున్నా, ఎంత ఆస్తి ఉన్నా, ఎంత పేరున్నా నో యూజ్. ఓకేనండి? కాబట్టి టైం మేనేజ్మెంట్లో హెల్త్కి కూడా ప్రయారిటీ ఇవ్వాలి. అంటే మనం అప్పుడు ఏం చేయాలి? వేళకు ఫుడ్ తినడం, అలాగే జంక్ ఫుడ్ కాకుండా చక్కగా హెల్తీగా ఉండే ఫుడ్ తినడం, ఇలాంటివన్నీ కూడా చేయాలి. రాత్రిపూట ఎర్లీగా పడుకోవడం, అలాగే మార్నింగ్ వ్యాయామం చేయడం, వాకింగ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చేయాలి. ఓకేనండి? టైం మేనేజ్మెంట్లో హెల్త్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, విశ్రాంతి కూడా. అలాగే లక్ష్య సాధన, మనం ఒక గోల్ అనేటువంటిది పెట్టుకోవాలి టైం మేనేజ్మెంట్లో ఎప్పుడైనా సరే. అర్థమైందంటే ఆ గోల్ పెట్టుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా టైం ఎలా మేనేజ్ చేయాలో మనకు తెలుస్తుంది. అది చిన్న గోల్ అవ్వచ్చు, పెద్ద గోల్ అవ్వచ్చు. ఓకేనండి? ముఖ్యంగా మన ఏపీపీఎస్సి గ్రూప్-2 ఎగ్జామ్లో టైం మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకప్పుడు ఎలా అడిగేవాడు అంటే ప్రశ్నలు, ఇంగ్లాండ్ ప్రధానమంత్రి ఎవరు అని అడిగేవాడు. కానీ ఇప్పుడు అలా లేదండి. ఇప్పుడు ఎలా అడుగుతున్నాడంటే, ఈ మధ్యకాలంలో ఇంగ్లాండ్ ప్రైమ్ మినిస్టరు చైనా దేశాన్ని విజిట్ చేశాడు. ఆయన ఒక ఖద్దరు చొక్కా వేసుకొచ్చాడు. ఆ ఖద్దరు చొక్కాకి ఎన్ని గుండెలు ఉన్నాయని అడుగుతున్నాడండి. అంటే అంత ఘోరంగా ఉంది కాంపిటీషన్ అనేది. అర్థమైందండి? మనకు అంత నాలెడ్జ్ రావాలి అంటే మనం రోజు కూడా న్యూస్ పేపర్ చదవాలి, కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ చేయాలి. అర్థమైందండి? సో ప్రశ్నల సరళి కూడా పూర్తిగా మారిపోయింది. 1 మినిట్లో మనం ఒక బిట్టు చదవాలి, క్వశ్చన్ చదవాలి, 4 ఆప్షన్స్ చూడాలి, ఆలోచించాలి, ఆన్సర్ చేయాలి. ఇదంతా కూడా ఓన్లీ 1 మినిట్. ఓకేనండి?
కాబట్టి అంతటి కాంపిటీషన్లో అంత హెవీ పేపర్ని మనం రాయాలి అంటే మనకు టైం మేనేజ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకేనండి. కాబట్టి టైంని సద్వినియోగం చేసుకుంటూ ప్రిపేర్ అవ్వండి. మీ అందరికీ తొందరలోనే నేను గ్రూప్-2 ప్రిలిమినరీకి సంబంధించి కేవలం 40 మార్కులకు ఎలా చదవాలో నేను మీకు తెలియజేస్తాను. ఓకేనండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Pavan Adda. Thank you.